Hi, hello, welcome to N9 Media. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టిన నాటి నుండి ప్రభుత్వ విద్యారంగాన్ని తీర్చిదిద్దుతానని కొన్ని చేదు వాస్తవాలతో మరికొన్ని తీపి మాటలు నూరిపోశారు. ప్రభుత్వ రంగంలో పూర్తి విద్య కొనసాగించిన ఆయనకు ప్రభుత్వ పాఠశాలల పట్ల ఉన్న స్వీయ అనుభవం ఆ దిశగా ఆలోచించడానికి కూడా అవకాశం ఉంది. అయితే తెలంగాణ విద్యా వ్యవస్థ గురించి చేసిన సిఫార్సులు, ఆలోచనలు ఆచరణాత్మకంగా ముందుకు పోవటం లేదు. రెడ్డి వచ్చే మళ్ళీ మొదలయ్యే అన్న సామెత తయారైన పరిస్థితి. అందుకు విద్యారంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచనలోనే స్పష్టత లేదు. ఏదో గందరగోళంగా గోచరిస్తోంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత గత 10 ఏళ్ల కాలంలో సరైన ప్రణాళిక లేక ప్రభుత్వ పాఠశాలల నమోదు క్షీణించింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం దివాళా తీసిన ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల భవనాలు అద్దెకు తీసుకుని రెసిడెన్షియల్ పాఠశాలలు కులాల ప్రాతిపదికన ఏర్పరచడం వలన ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల నమోదు క్రమంగా క్షీణించింది. ఉన్న పాఠశాల వసతులు వాడుకుని రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేసి ఉంటే కొంతలో కొంతైనా ప్రభుత్వ విద్యారంగం గాడిలో పడేది. అలా చేయకపోవటం వలన రెంటికి చెడ్డ రేవటిగా తయారైంది. రాష్ట్ర విద్యా ప్రమాణాలు దేశంలోనే 31వ స్థానంలోకి దిగజారాయి. 2024 యుడైన్ గణాంకాలను అనుసరించి 30,022 ప్రభుత్వ పాఠశాలల్లో 27,79,000 మంది విద్యార్థులున్నారు. నూతనంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి నేతృత్వంలో ఓ విద్యా కమిషన్ వేసింది. ఆ కమిషన్ తెలంగాణ అంతటా విస్తృతంగా పర్యటించి ఉపాధ్యాయ, విద్యార్థి సంఘాలు, విద్యారంగ మేధావులు, నిపుణుల అభిప్రాయాలతో ఓ నివేదిక సమర్పించింది. అందులో 19,000 పైచిలుకు ప్రాథమిక పాఠశాలల్లో 13,000 పాఠశాలలు 50 మంది పిల్లల కంటే తక్కువ సంఖ్యలో ఉన్నారని విద్యా కమిషనే తన నివేదికలో పొందుపరిచింది. ఇక 5,000 పైచిలుకు ఉన్నత పాఠశాలలు, అలాగే 4,000 పైచిలుకు ప్రాథమికోన్నత పాఠశాలల పరిస్థితి ఇంచుమించు అదే పరిస్థితిగా ఉంది. వనరులున్న ప్రభుత్వ బడుల్లో పిల్లల నమోదు లేదు. కొన్ని ప్రభుత్వ బడులు మూతబడగా మరికొన్ని అదే స్థితికి దగ్గరగా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఫుడ్ పాయిజనింగ్ కేసులు ఇటీవలి కాలంలో పెరిగిపోయాయి. గత ఏడాదిన్నర కాలంలోనే ఓ 1000 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజనింగ్తో ఆసుపత్రి పాలు కాగా 50 మంది వరకు మరణించినట్టు వార్తలు. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో కొన్నింటా కనీస మౌలిక వసతులు లేవు. బోధనా సిబ్బంది ఉన్న చోట పిల్లలు లేరు, పిల్లలున్న చోట సరైన వసతులు లేవు. ఈ రకమైన నిరుపయోగితా క్రమం ప్రభుత్వ బడుల్లో నెలకొంది. ఈ పరిస్థితిలోనే తెలంగాణ విద్యా కమిషన్ తన నివేదికను అందించింది. ఆ నివేదికలో ఇప్పుడున్న పాఠశాలల స్థానంలో మండలానికి 3 తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అంటే 2 నుంచి 12 తరగతుల వరకు ఉండే విధంగా 4 ఫౌండేషన్ స్కూల్స్ అంటే ప్లే తరగతుల నుండి 3వ తరగతి వరకు ఉండేలాగా ఏర్పాటు చేయాలని, పాఠశాల లేని గ్రామాలు లేదా క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఉచిత ట్రాన్స్పోర్ట్ సౌకర్యం సిఫార్సు చేసింది.
31,700 కోట్లతో 634 మండలాల్లో 6 ఏళ్ల కాల పరిమితిలో ఏటా 5,000 కోట్లతో 100 మండలాల బడులు రూపురేఖలు మార్చడం కోసం నాణ్యమైన అవసరమైన విద్యకు ప్రణాళిక రూపొందించింది. ఉన్న పాఠశాలలో సంస్కరణ దిశగా నివేదిక ఇచ్చింది. బడ్జెట్కు ముందే నివేదిక అందజేసినప్పటికీ మన రాష్ట్ర బడ్జెట్లో దీనికి ఎలాంటి కేటాయింపులు చేయలేదు. ప్రయోగాత్మకంగా 2 మండలాల్లో అమలుకు అంగీకారం మాత్రం. ఇదిలా ఉండగానే విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశన్ రూపొందించిన 28 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఏర్పాటు కోసం 2024 ఫిబ్రవరిలోనే ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. 25 ఎకరాల స్థలం, 2600 మంది విద్యార్థుల కెపాసిటీతో 120 మంది ఉపాధ్యాయులు, ఒక్కో పాఠశాలకు 200 కోట్ల చొప్పున 200 పాఠశాలల ఏర్పాటుకు 40,000 కోట్ల ఖర్చు చేయనున్నట్టు ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి సభలో ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అయితే ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలకు 3,000 ఎకరాల పైచిలుకు ఉన్న విలువైన భూములు 2 లక్షల కోట్ల నిధులతో గత 20 ఏండ్లుగా సర్వశిక్ష అభియాన్ నిర్మించిన తరగతి గదులు ఉండగా మరో 5,000 ఎకరాలు మరికొన్ని వేల కోట్లు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలల నిర్మాణాలకు అవసరమా అన్న చర్చ కొనసాగుతోంది. ఇటీవలే ఎలాంటి కసరత్తు లేకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నత పాఠశాలల్లో విలీనం చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఉత్తర్వులు ఎంతవరకు అమలు జరిగాయో సమీక్ష లేదు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి సలహాదారు కె కేశవరావు ఇటీవలి కాలంలో కొన్ని స్వచ్ఛంద సంస్థలను విద్యారంగంలో ప్రవేశపెట్టే పనిలో ఉన్నారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో 23,000 కోట్లు మాత్రమే కేటాయించారు. అందులో ఒక అంచనా ప్రకారం 18,000 కోట్ల పైచిలుకు విద్యారంగంలో పనిచేస్తున్న బోధన, బోధనేతర ఉద్యోగుల వేతనాలకు ఖర్చవుతాయి. మిగిలిన 5,000 కోట్లలో ఉన్నత విద్యా పాఠశాల గ్రాంట్లు, మధ్యాహ్న భోజనానికి పోతే నూతన ప్రణాళికకు మిగిలేదెంత? ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు శాతం పెరగకపోగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థితిగతులు ఎలాంటి మార్పులు లేవు కదా. అంతేకాకుండా ఇప్పుడు విద్యారంగం పాలసీ రూపొందించడం కోసం పూర్వాశ్రమంలో కేసీఆర్ సలహాదారైన కె కేశవరావు చైర్మన్గా, సభ్యులుగా ఆకునూరి మురళి, కడియం శ్రీహరి, రామకృష్ణారావు, బాలకృష్ణారెడ్డి, యోగితా రాణాలతో మరో కమిటీ వేసింది. ఈ కమిటీ పాలసీ రూపొందించడానికి మరింత కాలం పడుతుందో ఇప్పుడే చెప్పలేం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నర కాలంలో విద్యా వ్యవస్థలో ఇన్ని పిల్లి మొగ్గలు అవసరమా? ప్రజాస్వామ్యబద్ధంగా సమాచారం సేకరించి నివేదిక ఇచ్చిన ఆకునూరి మురళి నేతృత్వంలోని విద్యా కమిషన్ సిఫార్సులు పక్కన పెట్టి మరలా విద్యా పాలసీ రూపకల్పన పేరుతో కమిటీ వేయటం కాలయాపనకేనా? ఈ సందేహం ఎవరికైనా వస్తుంది. ఏ కమిటీ అయినా తాము చేసిన సిఫార్సుల అమలుకు ఆర్థిక పరిపుష్టి ముఖ్యం. దీనికి తోడు అమలు చేయాలన్న చిత్తశుద్ధి. ఇప్పటికే పూర్తి పడక స్థితిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు కల్పించి బోధనా సిబ్బందిని ఏర్పాటు చేయాలి. అలాగే విద్యార్థుల నమోదు శాతం పెంచడం, నాణ్యమైన ఉపయోగకరమైన విద్యా సంస్కరణలు చేసే దిశగా నూతన విద్యా కమిటీ కృషి చేయాలి. అంతేగాని అశాస్త్రీయ విద్యను జొప్పించే కేంద్రం తీసుకువచ్చిన న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి అనుకూల విధానాలు అవలంబిస్తే గనుక విద్యారంగం మరింత ప్రమాదంలో పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం కమిటీలను కాలయాపన కోసం వాడుకోవటం కాకుండా గతంలో కమిటీ ఇచ్చిన నివేదికను ఇప్పుడు కొత్త కమిటీ సూచనలు కూడా విద్యావేత్తలతో చర్చించి అమలు చేసే దిశగా ముందుకు సాగాలి. అప్పుడు మాత్రమే రాష్ట్ర విద్యాశాఖ పనితీరు మెరుగవుతుంది.